విచ్చేసిన మన ఎమ్మెల్యే గారికి, మిగతా అధికారులందరికీ, ముఖ్యంగా ముఖ్యంగా ఎందుకంటే ఇది చెప్పిందే చెప్పుడు కాదు, వెంకన్న వారికి కానీ మా మిత్రులు నాయకులు ఉన్నారు ఇక్కడ. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారికి మరీ మరీ చెప్పవలసింది ఏంటంటే, మన దగ్గర స్టాఫ్ లేదు సార్. సచ్చిన వాళ్ళు సచ్చినట్టే పోతాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు రిటైర్ అంటే పోతాళ్ళు. ఇప్పటికీ వాళ్ళు చెప్తలేరు కానీ రెండు సబ్ స్టేషన్లు స్టార్ట్ చేయక అట్లా పెట్టుకొని కూర్చున్నారు సార్. రెండు మూడు ఏళ్ళు అవుతాయి ఉత్తగానే ఉన్నాయి ఇట్లా అని టీఆర్ఎస్ గవర్నమెంట్
శాంక్షన్ అయింది.
ఓపెన్ కొబ్బరికాయ కొట్టుకొని కూర్చున్నారు, అది ఆన్ లేదు. దయచేసి మీరు సీఎం గారి సీఎం గారితో కూడా కాదు, అది మన భట్టి గారితో మనం ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి కొట్లాడితేనే ఇవన్నీ లైన్ క్లియర్ అవుతాయి. మనం మనం అనుకుంటా ఇక ఇంకా నేను మీ మీ దగ్గరకు వచ్చి మీరు లొల్లిపెట్టిన అవసరం లేదు. దయచేసి మీరు అక్కడ కూర్చొని స్టాఫ్ లేరు సార్. ఉత్తగా ఏం చేస్తారంటే చెవులు వినని వాళ్ళు, కళ్ళు అవపడోళ్ళని పెడితే మా ఊరు అబ్బాయికి మొన్న చేయిపోయింది సార్ అక్కడ ఒక దుక్కున్న సంఘం దగ్గర. ఆ పిల్లాడు బాగా పనిచేస్తాడు, మహబూబాద్ గొల్లల పిల్లాడు. ఉత్తగా బాట పోయేటువంటి ఎక్కించిండ్లు అక్కడ అక్కడ పని లెవెల్ లేదంటే అక్కడ షాట్ కొడితే చేయి పోయింది, ఇలా మొత్తం ఉన్నంత కానీ డెబ్బై లక్షల రూపాయలు ప్రభుత్వమే కట్టింది. కానీ నౌకరి కేసు పెడదామంటే కేసు పెట్టలేదు, బతిలాడుకున్నారు వాళ్ళ నౌకర్లు పోతాయి, ఏడీ డిఈలు పోతాయి. దయచేసి ఇటువంటి జరగకుండా కొత్తగా పిల్లలు పెట్టుకుంటానికి చదువుకున్న పిల్లలు చాలామంది ఉన్నారు సార్. సబ్ స్టేషన్ల మీ అసలు మీ ఎమ్మెల్యేలు చెప్తే సబ్ స్టేషన్లలో చదువుకున్న ఐటీఐ చేసిన పిల్లలు ఉన్నారు సార్. పెట్టించి మన ప్రభుత్వానికి మీకు మంచి పేరు తేవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు.